క్రీస్తునందు మనకున్నటువంటి ఆశీర్వాదాల విషయంలో మనము ధ్యానం చేస్తున్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం చదువుకుందాం. ఆయనను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వలన సమీపస్తులై ఉన్నారు అన్నాడు. 12వ వచనం అంటాడు, ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహపౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధన లేని పరజనులను, నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుడు లేని వారునై ఉండి క్రీస్తుకు దూరస్తులై ఉంటిరని మీరు జ్ఞాపకం చేసుకొనుడి. అయినను మునుపు దూరస్తులైనను మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వలన సమీపస్తులై ఉన్నారు అన్నాడు. హల్లెలూయా. అనగా క్రీస్తునందు మనము దేవునికి ఏమయ్యాం? సమీపస్తులమయ్యాం, దగ్గరయ్యాం. ఒక రెండు కుటుంబాలు దగ్గర కావాలంటే ఏం జరగాలి అక్కడ? ఇప్పుడు అక్కడ ఒక కుటుంబం, ఇక్కడ ఒక కుటుంబం ఉంది. ఈ రెండు దగ్గర కావాలంటే ఏం కావాలి? పెళ్లి జరగాలి. అక్కడ అబ్బాయిని ఇక్కడికైనా ఇవ్వాలి, ఇక్కడ అమ్మాయిని అక్కడికైనా ఇవ్వాలి. అప్పుడు ఏమవుతుంది? రెండు కుటుంబాలు సమీపమవుతాయి, అంటే దగ్గర అవుతాయి. ఒకవేళ రోజు ఎదురెదురుగా ఉన్నప్పటికీ సరే, ఇంట్లో ఈ ఇంట్లో ఇక్కడే ఉన్నా, ఆ ఇంట్లో అక్కడే ఉన్నారు, కానీ ఏంది బాగున్నా అంటే బాగున్నా అంతేగాని పెద్ద సమీపస్తులుగా ఏమి ఉండరు. ఇంటికి ఇంటికి దగ్గరగా ఉండొచ్చేమో కానీ వాళ్ళ కుటుంబ విషయాల్లో దగ్గరగా ఉండడానికి వీలు లేనే లేదు. కారణం ఏంటంటే వాళ్ళకి వీళ్ళకి పెద్ద సంబంధాలు ఏమీ ఉండవు. అలాగనే మనం కూడా పాపం అనేటువంటి ఊబిలో ఉన్నటువంటి మనము, అపవాది సంబంధంగా బ్రతుకుతున్న మనము, దేవునికి దూరంగా వెళ్ళిపోయినటువంటి మనల్ని క్రీస్తు యేసు రక్తం వలన మనల్ని ఏం చేశాడంటే దేవుడు సమీపస్తులుగా చేశాడు, అనగా దగ్గరగా మనల్ని చేశాడు. ఎందుకనంటే మునుపు మనం ఎలా ఉన్నామంట? రోమాపత్రిక 5వ అధ్యాయము 6వ వచనం నుంచి మనం చదివినట్లయితే, ఎలయనగా మనం ఇంకా బలహీనమై ఉండగా క్రీస్తు యుక్తకాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. నీతిమంతుని కొరకు సైతం ఒకడు చనిపోవట అరుదు, మంచివాని కొరకు ఎవడైనా ఒకవేళ చనిపోవ తెగింపవచ్చును. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడదుము. ఎలనగా శత్రులమై ఉండగా తన కుమారుడి మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరీ నిశ్చయంగా రక్షింపబడుదుమని దేవుని వాక్యం. అనగా క్రీస్తునందు మనం సమీపస్తులు కావడానికి ముందు మనం ఎవరమంట? మనము బలహీనము, మనము పాపులము, మనము దేవునికి శత్రులమాగా ఉండగా క్రీస్తు యేసు రక్తం ద్వారా ఆయన మనల్ని ఏం చేశాడు? సమీపస్తులుగా చేశాడు. ఎఫెసీ పత్రికలోనే 2వ అధ్యాయం 11వ వచనంలో ఈ మాట అంటాడు, కాబట్టి మునుపు శరీర విషయములలో అన్యజనులై ఉండి శరీరమందు చేతితో చేయబడిన సున్నతి గల వారు అనబడిన వారి చేత సున్నతి లేని వారు అనబడిన మీరు అంట. చూడండి, అనగా ఎఫెసీ అనే సంఘములో చాలామంది ప్రభుని నమ్ముకున్నారు. అయితే వారిని యూదులు చూసినప్పుడు ఏమంటారు తెలుసా? ఏయ్, మీరు సున్నతి చేసుకోలేదు, మీకు సున్నతి లేదు అని వారిని బాగా బాధపరుస్తున్నారంట. కానీ శరీరము మందు ఉన్నటువంటి సున్నతి కాదు, కానీ దేవుడు ప్రభువైన యేసుక్రీస్తునందు సున్నతి గల ఆ మనుషులతో వీరిని కూడా కలిపివేశాడు. హల్లెలూయా. ఇదే ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 3వ వచనంలో మరొక మాట అంటాడు, వారితో కలిసి మనమందరమును శరీరం యొక్కయు మనసు యొక్క కోరికలు నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలె స్వభావ సిద్ధంగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి అంట. అనగా మునుపు మనము దైవోగ్రత అనగా దేవుని ఉగ్రతకు మనము పాత్రులమై ఉన్నాము, దేవుని శిక్షకు మనం పాత్రులమై ఉన్నాము. దేవుడు శిక్షించే విధానంలో మనము నిలబడవలసిన వారమై ఉండగా క్రీస్తునందు దేవుడు మనల్ని ఏం చేశాడు? సమీపస్తులుగా చేశాడు. హెబ్రీ పత్రికలు అంటాడు, హెబ్రీలకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 19వ వచనం నుంచి, సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పరచబడినదైన మార్గమును ఆయన రక్తములనైన పరిశుద్ధ స్థలమందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది గనుకను, దేవుని ఇంటి పైన మనకు గొప్ప యాజకుడున్నాడు గనుకను, మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయం గలవారమును నిర్మలమైన ఉదకముతో స్నానం చేసిన శరీరం గలవారమునై ఉండి విశ్వాస విషయములో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదాము అంటున్నాడు. కాబట్టి దేవుని సన్నిధానం చేరడానికి ప్రభువైన యేసుక్రీస్తు నిజంగా మనకు అర్హతనిచ్చాడు. ఒకప్పుడు మందిరానికి దూరంగా ఉండవలసిన వారము, దేవునికి దూరంగా ఉండవలసిన వారము, ఇలాంటి బ్రతుకులో ఉన్నటువంటి నీ నా జీవితాన్ని క్రీస్తు యేసునందు దేవునికి ఏం చేశాడు? ఆయన సమీపస్తులుగా మనల్ని చేశాడు. కాబట్టి మనం కూడా ఏం చేయాలా? రోజు రోజుకు దేవునికి సమీపం కావాలి. కానీ రోజు రోజుకు వెనక్కిపోయామనుకోండి, మన ఆత్మ ఏమైపోతుంది? నశించిపోతుంది. మన ఆత్మ కృషించిపోతుంది. మన ఆధ్యాత్మిక జీవితము పతనమైపోతుంది. శరీర సంబంధమైన జీవితము ఎక్కువగా అవుతుంది. తర్వాత చనిపోతాం. ఒక బెలూను చూడండి, దానికి తగినంత గాలి ఊదితే ఆ బెలూను బాగుంటుంది. కానీ బాగానే లావు అవుతుందని చెప్పేసి ఉన్న కాడికి మనం ఊదామనుకోండి, గాలి ఏమైపోతుంది? లాస్ట్కి పగిలిపోతే ఉంటుంది. పట్ అంటది, మూతి కూడా సురుక్కుమంటది. అవునా కాదా? దానికి ఒక లిమిట్స్ ఉన్నాయి. అందుకనే దేవుడు క్రీస్తునందు మనల్ని సమీపస్తులుగా చేశాడు కాబట్టి మనం కూడా సరిహద్దుల్లో ఉండాలి. సరిహద్దు దాటి అవతలికి వెళ్ళిపోతే ఆ గాలి ఎక్కువైపోయి పగిలిపోయిన బుడగ ఎలాంటిదో మన జీవితం కూడా అలాగే అయిపోతుంది. కాబట్టి క్రీస్తునందు మనల్ని దేవుడు సమీపస్తులుగా మనల్ని చేశాడు.